Skype ద్వారా మన ఫ్రెండ్స్తోనూ బంధువులతోనూ మాట్లాడేటప్పుడు వాళ్ళతో మాట్లాడే affectionate మాటల్ని మనం రికార్డ్ చేసుకోవాలంటే కనుక మనకు ఒక మంచి సొల్యూషన్ అవైలబుల్ అవుతుంది. యాక్చువల్గా Skype పాటు ఇది ఈ ఫెసిలిటీ బై డిఫాల్ట్ రాదు, మనం థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ మనకి V O I P call recording dot com అనే వెబ్సైట్కి వెళ్తే ఈ పర్టికులర్ సైట్ నుంచి ఒక M P three Skype recorder అని చెప్పేసి ఒక ఫ్రీ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను డౌన్లోడ్ చేస్తున్నాను. వన్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇది just two point three M B size ఉంది. దాని ఇన్స్టలేషన్ స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ మనం నెక్స్ట్ అని ప్రెస్ చేసేస్తే ఆటోమేటిక్గా దాని ఇన్స్టలేషన్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మనకి అది సిస్టమ్ ట్రేలో ఒక ఐకాన్ రూపంలో వచ్చింది చూడండి. సో సిస్టమ్ ట్రేలో ఐకాన్ రూపంలో వచ్చింది, రికార్డింగ్ is on అని చెప్పేసి అని వచ్చింది. ఒకవేళ మనకి రికార్డింగ్ అనేది ఆఫ్ చేసుకోవాలంటే టర్న్ ఆఫ్ రికార్డింగ్ కొట్టాల్సి ఉంటుంది. సో వన్స్ మన అప్లికేషన్ యూజర్ ఇంటర్ఫేస్ను కూడా మనం డబుల్ క్లిక్ చేస్తే ఇలా స్క్రీన్ మీద వచ్చేసేస్తుంది. సో ఇక్కడ మనం టర్న్ ఆన్ రికార్డింగ్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి మన Skypeలో ఎవరితోన్నా మనం మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా అది రికార్డింగ్ అనేది చే చేసేస్తుంది. అలాగే మనం కంప్లీట్ అయిన తర్వాత దాన్ని సేవ్ చేసేస్తుంది. ఇక్కడ మనం దీని సెట్టింగ్స్లో చూస్తే రికార్డింగ్ బైట్ రేట్ అని twenty four thirty two one twenty eight K B P S వరకు క్వాలిటీలో మనం రికార్డ్ చేసుకోవచ్చు. బై డిఫాల్ట్ ఇది అప్లికేషన్ డేటా రోమింగ్ అనే దాంట్లో మనకి సేవ్ అవుతుంది. దీన్ని మనం డెస్క్టాప్ మీద అలాగా సేవ్ అయ్యే విధంగా సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం start automatically at Windows startup అంటే మనకి ప్రతిసారి ఎక్కువసేపు మనం Skype వాడుతూ ఉంటే కనుక కంప్యూటర్తో పాటు ఆటోమేటిక్గా ఈ సాఫ్ట్వేర్ రన్ అయ్యే విధంగా సెట్ చేసుకోవచ్చు. So thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.